ముంబైకి కలుస్తుంది అన్నట్టు. ఈ వెహికల్ అయితే వాళ్ళకి వర్క్ చేయడానికి అయితే వెళ్తుంది. ఇక్కడ షాపులు ఇట్లా అన్ని తీపిచ్చేస్తారు. తీపిచ్చేసి అయితే ఇప్పుడు ఇక్కడనైతే జేసీబీ అయితే వాళ్ళైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. నేను చెప్పాను కదా టిప్పర్లు అన్ని చాలా వస్తాయని, చూడండి ఎన్ని టిప్పర్లు వస్తున్నాయో. అటు సైడ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, అటు సైడ్ చూడొచ్చు. మొత్తం షాపులు ఉండేసరికి అయితే క్లోజ్ చేయకుండా అయితే ఉంచారు. అలానే
మన కోసమే రూట్ అయితే ఇచ్చారు. చూడొచ్చు మీరైతే, ఈజీగా వెళ్ళిపోతున్నాం ఇలా నుండి. ఇలా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మధ్యలో నుండి అటు వెహికల్స్ ఇటు వెహికల్స్ ఉన్నప్పుడు మధ్యలో నుండి వెళ్తుంటేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ వెళ్ళేటప్పుడు అయితే బీ కేర్ఫుల్గా వెళ్ళండి ఒకవేళ మీరు వెళ్తేనైతే.
నేషనల్ హైవే అన్నట్టు ముంబై రోడ్డు, పూణే, నాగపూర్, వరంగల్, ముంబై, విజయవాడ ఆ రూట్ అయితే వెళ్తుంది. ఆ ఫ్లైఓవర్ నుంచి అయితే ఇక్కడ నుండి చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. సైడ్ కూడా స్టార్ట్ చేశారు, ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్ అయితే స్టార్ట్ అయితే చేశారు వర్క్. ఇప్పటి వరకు వీడియో చూస్తే ఒక లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఛానల్ పెట్టాను మన బ్లాగ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే నేను పటాన్చెరువు కాడ నుండి అయితే సంగారెడ్డి వరకు అయితే వెళ్తున్నాను. మీకైతే ఆ రోడ్ అయితే ఎలా ఉంది, ఆ కన్స్ట్రక్షన్స్, ఆ రోడ్ ఎలా చేస్తున్నారు, ఆ వర్క్ అయితే మీకు అయితే చూపిస్తాను. ఈ అప్డేట్లో తెలుస్తుంది మీకు. ఫస్ట్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. ఈ మీకు నచ్చుతనైతే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, let's go.
సంగారెడ్డికి అయితే వెళ్తున్నాను. మీకు సంగారెడ్డి ఆ రూట్ అనేది ఎలా ఉంది, రోడ్డు ఎంతవరకు ఉంది, కనీసం మీకు ఇది ఓన్లీ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది వీళ్ళు రోడ్డు చేపట్టి స్టార్ట్ అయ్యి, అది ఎక్కడి వరకు వచ్చింది అనేది అయితే చూద్దాం. ఇప్పుడైతే మీకు అయితే చూపిస్తాను. వీడియో ఎలా వస్తుందో అయితే నాకైతే తెలియట్లేదు. ఇది ఓకేనా? ఫస్ట్ అయితే ఇది దీని అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం. పటాన్చెరు పక్కన ఉంటుంది కమాను, ఇక్కడ మసీద్ కూడా ఉంది. ఈ నుండి అయితే స్టార్ట్ అవుదాం ఇప్పుడు. చూడొచ్చు ఇక్కడ అయితే మీకైతే ఒక సైడ్ కాల్వస్ అయితే వాళ్ళైతే కంప్లీట్ చేసేసారు. ఇటు సైడ్ కూడా ఉంది కా కాలువలు మొత్తం కంప్లీట్ అయితే చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇటు సైడ్ కూడా పోదాం. ఈ ఈ రూట్ వచ్చేసి అయితే ఫోర్ ఫోర్ ఇటు ఇటు డబల్ రోడ్డు అటు డబల్ రోడ్డు, మొత్తం నాలుగు రోడ్లు అయితే వస్తాయి. ఇదైతే చూడొచ్చు, ఇది మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది రోడ్డు మొత్తం. ఇది కాలువలు అయితే సైడ్ ఉన్న కాలువలు అయితే మొత్తం పూర్తి అయితే చేస్తున్నారు. ఇంకా ఇది పటాన్చెరు సిటీ కాబట్టి ఇంకా ఇక్కడ దాకా రాలేదు, ఓన్లీ షాపులు గిట్ల ఉన్నాయని వాళ్ళు కొద్ది కొద్దిగా అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. అక్కడ మనకు జేసీబీ దగ్గర కూడా చూడొచ్చు, వర్క్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. చూడొచ్చు ఇక్కడైతే రోడ్ అయితే మొత్తం కంప్లీట్గా తీసేశారు. కంప్లీట్ తీసేసి అయితే మళ్ళీ రోడ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ షాపులు ఇట్లా అన్ని తీపిచ్చేస్తారు. తీపిచ్చేసి అయితే ఇప్పుడు ఇక్కడైతే జేసీబీ అయితే వాళ్ళైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సిటీకి ఇంకా ఎంట్రీ అవుతుంది వర్క్ అయితే. ఇప్పటి వరకు అయితే ఇన్ని రోజులు అయితే వర్క్ అయితే సిటీలోకి అయితే రాలేదు, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు. ఆ షాప్లో ఉన్నాయి కూడా అన్ని సైడ్ పెట్టేసి అయితే వాళ్ళైతే వర్క్ అయితే చేస్తున్నారు. చూడొచ్చు మీరు, ఇది వర్క్.
ఇటు సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం మట్టితోటి అయితే ఇదైతే ఫుల్ డస్ట్ అయితే ఫుల్ ఉంది. ఇక్కడ షాపులు కూడా చేస్తున్నారు వీళ్ళు. రోడ్డు కొద్ది రోజులు అయితే సిటీ లోపలికి అయితే వస్తుంది, రోడ్డు సిటీలోనే అయితే వేస్తారు చూడొచ్చు. అక్కడక్కడ షాపులు లేని దగ్గరనైతే వీళ్ళైతే రోడ్డు అయితే రోడ్డు అయితే వేస్తున్నారు. షాపు ఉన్న దగ్గరనైతే వదిలేస్తున్నారు. మళ్ళీ అది అది అంతా పూర్తి అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ అయితే వీళ్ళైతే కంప్లీట్ చేస్తారు. ఇటు సైడ్ కూడా చూడొచ్చు, ఇక్కడ కమంతా దగ్గర కూడా వదిలిపెట్టారు. డస్ట్ మాత్రం చాలా హెవీగా ఉంది. ఇంకా ఇక్కడ షాపులు కూడా లేవు కాబట్టి మొత్తం పూర్తి అయితే చేసేసారు. సైడ్ కాలువలు అయితే పూర్తి చేసేసారు. అటు సైడ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. అటు సైడ్ చూడొచ్చు, మొత్తం షాపులు ఉండేసరికి అయితే క్లోజ్ చేయకుండా అయితే ఉంచారు. అలానే అటు సైడ్ వన్ సైడ్ అయితే అయిపోయింది, ఇంకో సైడ్ అయితే చేయలేదు. చూడొచ్చు మీరు. ఇక్కడ మోరీలకు సంబంధించింది అయితే మొత్తం అయితే పెడుతున్నారు వాళ్ళు. వీడియో ఎలా వస్తుంది అనేది అయితే నాకు తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియో చూసినైతే ఒక లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఛానల్ పెట్టాను, మన బ్లాగ్స్లో ఇది కూడా వస్తుంది. చెప్పండి. అటు సైడ్ అటు సైడ్ కూడా స్టార్ట్ చేశారు, ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్ అయితే స్టార్ట్ అయితే చేశారు వర్క్. చూడొచ్చు మీరు, షాపులు లేని కన్నా అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసి అయితే చేస్తున్నారు. ఇది ఫోర్ వే ఫోర్ వే వస్తుంది అన్నట్టు. ఇటు టూ సైడ్ టూ వే ఉంటుంది, అటు సైడ్ టూ వే ఉంటుంది. మనకు నేషనల్ హైవే ఉంటుంది కదా, అలానే ఉంటుంది రోడ్డు. ఎటు వచ్చేటి వెహికల్స్ అటానే అలానే వెళ్ళిపోతాయి. అప్పుడు ట్రాఫిక్ కూడా ఏముండదు, ముంబైకి కలుస్తుంది అన్నట్టు. ఈ వెహికల్ అయితే వాళ్ళకు వర్క్ చేయడానికి అయితే వెళ్తుంది. ఇంకొక మినిమం ఇది ఇది ఇంకొక త్రీ ఇయర్స్ అయినా కంప్లీట్ అవుతుంది కావచ్చు, త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది కావచ్చు నాకు తెలిసి. ఇంకా వర్క్ అయితే చాలా వరకు పెండింగ్ ఉంది. మెసేజ్ చేయండి, ఎలాంటి వీడియోలు చేయాలో కామెంట్ అయితే చేయండి. మీరు చేసేది కరెక్టేనా కాదా అనేది కూడా చెప్పండి నాకు మెసేజ్లో. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఫస్ట్ బ్లాగ్ తీస్తున్నాను ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ బ్లాగు.
నా వాయిస్ వస్తుందో రావట్లేదు కూడా తెలియట్లేదు నాకైతే. నైట్ టైం అయితే చాలా హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుంది ఇటు, ఎందుకంటే ముంబై హైవే కాబట్టి చాలా వెహికల్స్ అయితే వెళ్తాయి. ఈరోజు మనం సాటర్డే, ఇది టైం వచ్చేసి అయితే ఫైవ్ అవుతుంది. డేట్ వచ్చేసి అయితే twenty two two thousand twenty five November అది డేటు. ఇక్కడ విల్లాస్ కూడా అవుతున్నాయి, చూడొచ్చు మీరు. ఇది మొత్తం రోడ్డే వస్తుంది, ఇదంతా రోడ్డే వస్తుంది. మరొక చిన్న మనవి ఏంటనంటే, మీరు బైక్ అయినా లేకపోతే కార్ అయినా చేసేటప్పుడు, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే హెల్మెట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి. మీకోసం ఫ్యామిలీ వాళ్ళు అయితే చూస్తూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే చెప్తున్నాను మీకు. అది నేషనల్ నేషనల్ హైవే అన్నట్టు. ముంబై రోడ్డు, పూణే, అలానే నాగపూర్, వరంగల్, ముంబై, విజయవాడ ఆ రూట్ అయితే వెళ్తుంది. ఆ ఫ్లైఓవర్ నుంచి అయితే ఆ ఫ్లైఓవర్ వెళ్ళ వెళ్ళాలంటే ముందుకే ఉంటుంది, ఆ పైనుండి అయితే వెళ్తుంది రోడ్డు. ఇటు సైడ్ ఎక్కువ లారీలు, టిప్పర్లు ఇవి ఇవైతే చాలా వెళ్తాయి. ముంబైకి వెళ్తుంది కాబట్టి చాలా వెహికల్స్ అయితే అవైతే వెళ్తాయి. ఇప్పుడు మనం నేషనల్ హైవే ఎక్కాలంటే ఇలానైతే వెళ్ళొచ్చు. వెళ్తేనైతే పైకి అయితే ఎక్కుతాం. విజయవాడ, అలానే వరంగల్, ముంబై, పూణే ఇవన్నిటికీ వెళ్ళొచ్చు. ఇది హైదరాబాద్కి వెళ్ళేది. ఇది కూడా సేమ్ రూట్, ఇది దిగేది అన్నట్టు. ఇటు సైడ్ నుండి అయితే ఆ ఫ్లైఓవర్ నుంచి అయితే దిగుతాయి. నేను చెప్పాను కదా టిప్పర్లు అన్నీ చాలా వస్తాయని. చూడండి ఎన్ని టిప్పర్లు వస్తున్నాయో. అన్ని వెహికల్స్ ఇవే వస్తాయి ఇక టిప్పర్లు. ఇక్కడ నుండి చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది, చూడొచ్చు మీరైతే.